అభయ్ గారు, విజయవాడ ప్రాంతం మొత్తం వరద సమయంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడేమో అందరికీ సాయం చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి వారు అన్నారు. ప్రతి ఇంటికి అమ్మ- డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. మీ వరకు ఎలా అనిపించింది? పడుతున్నాయి?
మా వరకు మటుకు పర్వాలేదు.
ఉమ్.
మాది కింద గ్రౌండ్ వాంబే కాలనీ.
ఓకే
అయితే కింద సగం మందికి పడ్డాయి, సగం మందికి పడలేదు.
ఓకే
అంటే వాళ్ళు కొందరు అద్దెకు ఉండేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉన్నారుగా, వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి వాళ్ళకి ఎదురు బొదురు అలా మాట్లాడుకొని చేసేది పడతాయి.
అదే ఉమ్. ఓకే ఓకే అందరికీ లేట్ అయినా పడుతుంది. బాబాయ్, మరి ఎలా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు పరిపాలన పరంగా మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు దాకా అయితే మాకు ఆయన ఫస్ట్ ఎక్కినా కానీ ఇప్పుడు ఎక్కినా కానీ ఏ రోజు ఆయన గురించి ప్రాబ్లం పెట్టాల్సిందే ఏం లేదు.
వరదల సమయంలో అసలు ప్రజలకు దగ్గరలో ఉన్నారా? తిరిగినాడా? చూశాడా? వచ్చాడా? ఆదుకున్నాడా అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి?
తిరిగిన ప్లేసాలు ఉన్నాయి.
ఉమ్.
కానీ వాంబే కాలనీ కంటే ఆ మూల కంటేటప్పటికి కొన్ని
సింగనార్ ప్రాంతంలో తిరిగినారా? సింగనార్
సింగ్నగర్ ఆ బ్రిడ్జి కాడ నుంచి ఇటు తిరిగిన వాళ్ళు
సహాయం చేశారా? ఆ సమయం ఆ సమయంలో సహాయం చేశారు అందరికీ?
అందిన వాళ్ళకి అందినట్టు.
ఉమ్.
ఎందుకంటే కొన్ని ఏరియాలకు పడవలు వెళ్ళినాయి, కొన్నిటికి వెళ్ళలేక
ఉమ్. కొన్ని ఆ. సో మీకు ఒక మాటలో చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మాట్లా ఆయన పరిపాలన మటుకు బాగానే జరిగింది ఇప్పుడు దాకా.
బాగానే ఉంది. డబ్బులు ప్రతి ఇంటికి డబ్బులు వేస్తున్నారు కదా, మంచి పని అంటారు. ఇంత త్వరగా రా- సహాయం చేస్తున్నారు, ఏ గవర్నమెంట్ అయినా చేసింది ఇలాగా?
లేదు, అట్లాంటిది అనేది ఏం లేదు.
ఉమ్.
అందరి ఇళ్ళకి మట్టుకి ఇంటింటికి వాలంటీర్ల ద్వారాగా ఏ క్లాస్కు శుభ్రంగా అందరికీ అందినట్టే.
ఉమ్. ఉమ్. డైరెక్ట్ అకౌంట్లో వేసేస్తున్నారా బాబాయ్? చేతికి ఏమైనా లంచాలు అయ్యని జరుగుతున్నాయా?
ఏ అట్లాంటివి ఏమి లేవు, డైరెక్ట్గా అకౌంట్లో పడిపోతున్నాయి.
ఉమ్. ఉమ్.
కొందరేమో బండ్లు మిస్ అవుతాయి, కొందరేమో ఒకళ్ళ పేరు మీద ఉండవు.
అదే అదే ఆపోజిట్ పార్టీ వాళ్ళు అసలు ఏం సహాయం చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు దాకా మట్టుకి వైఎస్పీ తరపు నుంచి మాకు మట్టుకి ఏం వచ్చింది ఏం లేదు.
ఉమ్, ఉమ్.
అసలు ఈ సింగనగర్ కానీ వాంబే కాలనీ కానీ ఆయన పేరు మీద ఇది ఇచ్చామనేది ఏం లేదు.
ఉమ్. ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తరపున అన్ని సహాయాలు దగ్గరలో ఉంటున్నాయా?
అన్నీ పక్కనే దగ్గరలోనే ఉంటున్నాయి.
ఓకే.